EPFO new service: ఉద్యోగుల కోసం పాస్బుక్ లైట్ సౌకర్యం మరియు సులభమైన PF ట్రాన్స్ఫర్. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ తన ఈపీఎఫ్ఓ 3.0 చొరవ కింద భారతదేశమంతటా ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ వ్యవస్థను మరింత పారదర్శకంగా, వేగంగా మరియు యూజర్ ఫ్రెండ్లీగా మార్చే లక్ష్యంతో కొత్త డిజిటల్ సంస్కరణలను ప్రవేశపెట్టింది. ఈ సంస్కరణల యొక్క ముఖ్యాంశాలలో పాస్బుక్ లైట్ సేవను ప్రారంభించడం, సరళీకృత PF బదిలీ సౌకర్యాలు మరియు వేగవంతమైన క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియలు ఉన్నాయి. ఈ సేవలు జాప్యాలను తగ్గించడం, ఎర్రటేపిని తగ్గించడం మరియు ఎక్కువ పారదర్శకతను అందించడం ద్వారా లక్షలాది మంది ఉద్యోగులకు ప్రత్యక్షంగా ప్రయోజనం చేకూరుస్తాయని భావిస్తున్నారు. పాస్బుక్ లైట్ అంటే ఏమిటి? ఈపీఎఫ్ఓ ప్రవేశపెట్టిన అత్యంత ఎదురుచూస్తున్న ఫీచర్లలో ఒకటి పాస్బుక్ లైట్ సర్వీస్. సభ్యులు ఇప్పుడు ప్రత్యేక పాస్బుక్ పోర్టల్లోకి లాగిన్ అవ్వకుండానే తమ PF ఖాతా సారాంశాన్ని త్వరగా తనిఖీ చేసుకోవచ్చు. ఇది సంరక్షణలు, ఉపసంహరణలు మరియు ప్రస్తుత బ్యాలెన్స్ వంటి కీలక వివరాలకు తక్షణ ప్రావేశ్యాన్ని అందిస్తుంది. అదనపు లాగిన్ల అవసరాన్ని తొలగించడం ద్వారా ఇది మరచిపోయిన పాస్వర్డ్లు మరియు లాగిన్ జాప్యాలను వంటి సాధారణ సమస్యలను తొలగించడంలో సహాయపడుతుంది. వివరణాత్మక, గ్రాఫికల్ లేదా సంవత్సరం వారీగా బ్రేక్డౌన్లు అవసరమయ్యే ఉద్యోగుల కోసం పాత పాస్బుక్ పోర్టల్ ఇప్పటికే యాక్టివ్గా ఉంటుంది. సంక్షిప్తంగా, పాస్బుక్ లైట్ ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలకు త్వరిత వ్యూ డిజిటల్ బ్యాలెన్స్ షీటుగా పనిచేస్తుంది. ఉద్యోగం మార్పు జరిగినప్పుడు సరళీకృత PF ట్రాన్స్ఫర్. గతంలో ఉద్యోగులు ఉద్యోగాలు మార్చేటప్పుడు వారి ప్రావిడెంట్ ఫండ్ బ్యాలెన్స్ను బదిలీ చేయడంలో అనుచుపు ఇబ్బందులు ఎదుర్కొనేవారు. కొత్త సంస్కరణలు ఈ ప్రక్రియను మరింత సజావుగా చేశాయి. PF బదిలీకి అవసరమైన కీలకమైన పత్రం అనుబంధం కే ఇప్పుడు పీడీఎఫ్ ఫార్మాట్లో ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఉద్యోగులు పోర్టల్ నుండి నేరుగా అనుబంధం కేను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అనుబంధం కేను డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాగితపు పనిలో జాప్యాన్ని నివారిస్తుంది. PF బదిలీ స్థితిని ఆన్లైన్లో ట్రాక్ చేయవచ్చు. ప్రతి దశలోనూ పారదర్శకతను సృష్టిస్తుంది. ఈ నూతన వ్యవస్థ శాశ్వత డిజిటల్ రికార్డును నిర్ధారిస్తుంది. ఉద్యోగులు తమ PF చరిత్రను ధృవీకరించడం మరియు నిర్వహించడం సులభమవుతుంది. ఈ ప్రక్రియ ఉద్యోగ పరివర్తనల సమయంలో ఉద్యోగులు ఎదుర్కొనే ఒత్తిడిని గణనీయంగా తగ్గిస్తుందని భావిస్తున్నారు. వేగవంతమైన క్లెయిమ్ పరిష్కార ప్రక్రియ.
EPFO 3.0 సంస్కరణల కింద మరో ప్రధాన మార్పు క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియను సరళీకరించడం. గతంలో PF ఉపసంహరణ, అడ్వాన్స్, రీఫండ్ మరియు వడ్డీ అడ్జస్ట్మెంట్ వంటి క్లెయిమ్ అభ్యర్థనలకు సీనియర్ అధికారుల అనుమతి అవసరమయ్యేది. దీని ఫలితంగా తరచుగా ఆలస్యం జరిగేది. ఇప్పుడు ఈపీఎఫ్ఓ ఆమోద అధికారాన్ని అసిస్టెంట్ PF కమిషనర్లకు లేదా దిగువ స్థాయి అధికారులకు అప్పగించింది. ఈ వికేంద్రీకరణ క్లెయిమ్ పరిష్కారాలను వేగవంతం చేస్తుంది. ఇది క్షేత్ర కార్యాలయ స్థాయిలో జవాబుదారిని మెరుగుపరుస్తుంది. ఉద్యోగులు PF సంబంధిత అభ్యర్థనలకు వేగవంతమైన ఆమోదాలను ఆశించవచ్చు, వెయిటింగ్ సమయాన్ని తగ్గించుకోవచ్చు. ఈ సంస్కరణలు ఈపీఎఫ్ఓ సేవలను సమర్థవంతంగా అందించడమే కాకుండా సాధారణ ఉద్యోగులకు మరింత అందుబాటులోకి తీసుకురావడాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఈపీఎఫ్ఓ న్యూ సర్వీస్ల ముఖ్య ప్రయోజనాలు. ఈపీఎఫ్ఓ 3.0 కింద మార్పులు సభ్యులకు అనేక ఆచరణాత్మక ప్రయోజనాలను తెచ్చిపెడతాయి. పాస్బుక్ లైట్ ద్వారా ఖాతా సారాంశానికి త్వరిత యాక్సెస్, ఉద్యోగం మార్పు జరిగినప్పుడు సరళీకృత PF బదిలీ, ఆన్లైన్ అనుబంధం కేతో PF బదిలీ స్థితిని నిజ సమయంలో ట్రాక్ చేయడం, దిగువ స్థాయిల్లో ఆమోదాలతో వేగవంతమైన క్లెయిమ్ ప్రాసెసింగ్, పారదర్శకత మరియు జవాబుదారీతనం శాశ్వత డిజిటల్ రికార్డుల మద్దతుతో సమర్థించబడడం. ఈ మెరుగుపడపులు డిజిటల్ పాలన మరియు ఉద్యోగుల సంక్షేమాన్ని ప్రోత్సహించే ప్రభుత్వ విస్తృత లక్ష్యంతో సరిపోతున్నాయి. తరచుగా అడిగే ప్రశ్నలు. 1. ఈపీఎఫ్ఓ పాస్బుక్ లైట్ అంటే ఏమిటి? ఈపీఎఫ్ఓ పాస్బుక్ లైట్ అంటే పాస్బుక్ లైట్ అనే త్వరిత వ్యూ ఫెసిలిటీ. ఈనాటి సభ్యులు విస్తృతమైన పాస్బుక్ పోర్టల్లోకి లాగిన్ అవ్వకుండానే PF సంరక్షణలు, ఉపసంహరణలు మరియు బ్యాలెన్స్లను వెంటనే తనిఖీ చేసుకోవచ్చు. 2. నాకు ఇప్పటికే పాత పాస్బుక్ పోర్టల్ అవసరమా? అవును, వివరణాత్మక, వర్షవారీగా మరియు గ్రాఫికల్ సమాచారం కోసం పాత పోర్టల్ క్రియాత్మకంగా ఉంటుంది. 3. PF బదిలీని ఎలా సరళీకరించారు? అనుబంధం కే ఇప్పుడు PDF ఫార్మాట్లో ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఉద్యోగులు దీనిని డౌన్లోడ్ చేసుకుని బదిలీ స్థితిని డిజిటల్గా ట్రాక్ చేయవచ్చు. 4. క్లెయిమ్ ప్రక్రియలో ఏమి మారింది? ఉపసంహరణలు మరియు అడ్వాన్సులు వంటి క్లెయిమ్లను ఇప్పుడు అసిస్టెంట్ PF కమిషనర్లు మరియు దిగువ స్థాయి అధికారులు ఆమోదించవచ్చు. దీనివల్ల ప్రక్రియ వేగవంతమవుతుంది. 5. నేను పాస్బుక్ లైట్ను ఎలా ఉపయోగించగలను? మీరు ఈపీఎఫ్ఓ పోర్టల్ లేదా మొబైల్ యాప్లో మీ UAN, universal account number మరియు పాస్వర్డ్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. 6. ఈపీఎఫ్ఓ 3.0 సంస్కరణల ముఖ్య లక్ష్యం ఏమిటి? సభ్యులకు సరళమైన, వేగవంతమైన మరియు పారదర్శకమైన సేవలను అందించడం, జాప్యాలను తగ్గించడం మరియు నమ్మకాన్ని మెరుగుపరచడమే లక్ష్యం.
EPFO new service పాస్బుక్ లైట్ ప్రారంభం, సరళీకృత PF బదిలీ సౌకర్యాలు మరియు వేగవంతమైన క్లెయిమ్ ఆమోదాలు ఈపీఎఫ్ఓ యొక్క డిజిటల్ పరిణామక్రమంలో ఒక ముఖ్యమైన మైలురాయిని సూచిస్తున్నాయి. ఈ సంస్కరణలు ఉద్యోగులకు ప్రావిడెంట్ ఫండ్ నిర్వహణను మరింత సౌకర్యవంతంగా చేస్తాయని, పారదర్శకతను నిర్ధారిస్తూ సమయాన్ని ఆదా చేస్తాయని భావిస్తున్నారు. భారతదేశపు అతిపెద్ద సామాజిక భద్రతా సంస్థ ఈపీఎఫ్ఓ 3.0తో వారి లక్ష్యమైన నిర్బాధమైన డిజిటల్ సేవలను అందించడానికి లక్షలాది మంది సభ్యులకు దగ్గరగా అడుగులు వేస్తోంది.